ప్రపంచ కార్మికుల దినోత్సవాన్ని ఈరోజు కార్మికుల హక్కుల పోరాట యోధుడైనటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాక్షిగా కార్మికుల దినోత్సవం సందర్భంగా కార్మికులకు, కర్షకులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Mala mahanadu తరపున ప్రత్యేకమైనటువంటి జైభీములు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు మన భారతదేశంలో మొట్టమొదటగా కార్మిక శాఖ మంత్రిగా ఉండి కార్మికుల కోసం పార్టీని స్థాపించి కార్మికుల హక్కుల కోసం నిరంతరం అలుపెరగని పోరాటం చేసినటువంటి పోరాట యోధుడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారని ఈ దేశ కార్మికులందరూ తెలుసుకోవాలా. ఈ కార్మిక దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ కార్మిక సంఘాలు, మరి కర్షక సంఘాలు, కష్టం చేసే ప్రతి ఒక్కరూ ఈరోజు మరి కార్మికుల రోజు సందర్భంగా అంబేద్కర్ గారిని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని Mala mahanadu తరపున తెలియజేస్తున్నాను. ఆ రోజు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి 14 సంవత్సరాల లోపు పిల్లలను, కార్మికులను బాల కార్మికుల చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా స్త్రీలకు పురుషులకు సమాన వేతనం అనే ఒక జీవోని తీసుకురావడం జరిగింది. మరి 12 గంటలు పని వేతనాన్ని 12 గంటలు ఉన్న సమయాన్ని 8 గంటలకు తీసుకొచ్చినటువంటి ఘనత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది. మరి సమాన పనికి సమాన వేతనం అనే దాన్ని కూడా మరి భారత రాజ్యాంగం ప్రకారం బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈరోజు కార్మికులకు మరి అన్ని వెలుసుబాటు అంటే ఈ కార్మికులకు ఒక యూనియన్ ఉండాలి, ఈ యూనియన్ వీరికి సమస్యల మీద ధర్నాలు చేయాలి, ఉద్యమాలు చేయాలి, ఈ వెలుసుబాటు కల్పించాలి అని కల్పించింది కూడా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి మహిళలైనటువంటి కార్మికులకు మరి వీళ్ళు ప్రసవించినటువంటి సమయంలో, డెలివరీ అయినటువంటి సమయంలో కూడా వెలుసుబాటు చట్టాలను కల్పించినటువంటి గనుడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కాబట్టి ఈ యొక్క కార్మిక దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరు కార్మికులు అందరూ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ కార్మికుల కోసం, కర్షకుల కోసం మరి చెమటతోటి, రక్తంతో, రెక్కల కష్టంతో పనిచేసే ప్రతి ఒక్కరి కోసం అనేక చట్టాలను చేసినటువంటి గనుడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులందరూ ఈ యొక్క మేడే సందర్భంగా అంబేద్కర్ గారిని ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలా. మా డిమాండ్ ఏంటంటే Mala mahanadu ఆధ్వర్యంలో ఈ మేడే అంటే ఈ కార్మికుల కోసం, కర్షకుల కోసం ఎంతో శ్రమించి ఎన్నో చట్టాలను తీసుకొచ్చి ఈ విధంగా చేసినటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాబట్టి ఈ మేడేను అంబేద్కర్ డేగా పరిగణించాలని మరి ప్రభుత్వం చర్యలు తీసుకుని వెంటనే దీని మీద ఒక కమిటీని తయారు చేసి అంబేద్కర్ డేగా పరిగణించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Mala mahanadu తరపున మరి ఈ భారత ప్రభుత్వాన్ని మరి డిమాండ్ చేస్తున్నాం.
కార్మికుల ఐక్యత! మేడేని అంబేద్కర్ డేగా మార్చాలి. మేడేని అంబేద్కర్ డేగా మార్చాలి.